ఒక చిన్న ఆర్టికల్ రాస్తారు కదా మన పేపర్లలో, వెలుగు పేపర్లో ఒక బీసీల గురించి ఒక ఆర్టికల్ ఉంది. చిన్న ఒక నాలుగు లైన్లు రాసిండు టి వీరబ్రహ్మమని. బలగం మనది, బలం వారిది. ఎంత మంచి క్యాప్షన్ పెట్టిండు, బలగం మనది బలం వారిది. ఇది చదువుదాం, జర అవసరం. ఎందుకంటే బీసీ జనాభా, ఇప్పుడు ఉద్యమాలు, బీసీ ఉద్యమాలు చాలా ఊపందుకున్నాయి కదా. మా భారతదేశ జనాభాలో 52% కంటే ఎక్కువ మంది వెనుకబడిన వర్గాల, అంటే బీసీ ప్రజలు ఉన్నప్పటికీ వారిని సామాజిక, ఆర్థిక, రాజకీయ మూడు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా రంగాల్లో ఉన్నత స్థాయికి తీసుకురావడానికి ఇప్పటికీ పోరాటం కొనసాగుతుంది. ఒక్కసారి బీసీ ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు అంటే ఇక ఎవరు అందరం బీసీ, ఎస్పెషల్లీ బీసీ కమ్యూనిటీ బాగా పర్సంటేజ్ ఉంది కదా, తెలుసు. నేను అప్పుడప్పుడు చర్చిస్తా, జస్ట్ మా ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు చిన్న ఒక 2 నిమిషాలు చేద్దామని చదువుదామని చదువుతున్నా. మండల్ కమిషన్ 1980లో బీసీల పరిస్థితి గురించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి, ఎప్పుడు 1980లో పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి 27% రిజర్వేషన్లు అమలు చేయాలని సూచించింది. బీసీలారా ఒకసారి చూడండి వీడియో ఇది. బీసీలు ఉన్నత స్థాయికి చేరాలంటే, అంటే ఉన్నత స్థాయి వాళ్ళు ఇచ్చేది ఏంది, మనం తీసుకునేది ఏంది, కానీ పాలక డైరెక్ట్గా ఇంకా ముసుగులో గుద్దుకోవడం ఏంది, అధికారంలో కూర్చోవాలి, అది మెయిన్. అందుకే కొంచెం చదువుదామని చదువుతా. ఇట్లా కొంచెం మన వాళ్ళు ఇంకా అన్ని సంఘాలు ఎక్కువైనాయి, పోరాట పటిమ తక్కువ అంతే. ఏదైనా బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఈడబ్ల్యూ ఇంకా అన్ని వర్గాలలో పేర్లు పెట్టి సంఘాలు పెట్టి ఏది కాదు కాదు, కొంచెం ప్రజలకు అవేర్నెస్ తీసుకొచ్చేది ఇట్లా ఉంటే కొంచెం చూడండి, చూసి విన 27% రిజర్వేషన్లు అమలు చేయాలని సూచించింది మండల్ కమిషన్ అప్పుడు 1980లో. బీసీలు ఉన్నత స్థాయికి చేరాలంటే కేవలం రిజర్వేషన్లు మాత్రమే కాకుండా ఇది ఎస్సీలకు కూడా వర్తిస్తున్న లెక్కలు. కేవలం రిజర్వేషన్లు మాత్రమే కాకుండా వారికి శక్తివంతమైన సామాజిక ఆర్థిక భద్రత అవసరం.
గుర్తుపెట్టుకుని కొంచెం వినండి. సారీ, దాన్ని ఏమంటారు, ఆలోచించండి. నేను పెడతాను దానికి క్యాప్షన్ అప్లోడ్లో. వెనుకబడిన వర్గాల ప్రజలు భారతదేశంలో అత్యధిక సంఖ్యాకులు. ఎస్, ఆల్ ఇండియా లెవెల్లో మొత్తం బీసీలు ఎక్కువ ఉంటారు. వారి అభ్యున్నతి దేశ అభ్యున్నతికి సమానం. కరెక్టే కదా? తీన్మార్ మల్లన్న మొత్తుకునేది అదే. ఇప్పుడు ఒక ఆర్ కృష్ణ ఉండేది, ఆర్ కృష్ణ పెద్ద మనిషి, పెద్ద ఆయన, ఎంపీ గారు, ఒక్క ఆయన కనబడుతుండే బీసీ నాయకుడు, బీసీ ఉద్యమకారుడు. ఇప్పుడు ఓ సంఘాల మీద సంఘాలు ఏర్పడ్డాయి. కానీ కింది స్థాయి దాకా, గ్రామ స్థాయి దాకా వెళ్ళినప్పుడు మాత్రమే గ్రామ స్థాయిలో బీసీ నాయకత్వం ఎదగాలి, బీసీలు ఎదగాలి. అప్పుడే అధికార పీఠంలో కూర్చుంటాం. సామాజిక న్యాయాన్ని సాధించడానికి బీసీలకు ప్రత్యేక చర్యలు అవసరం. బీసీల అభివృద్ధికి విద్య, ఉపాధి, ఆరోగ్యం అన్ని రంగాల్లో ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేయాలి. ఇదండి రాసింది ఎవరు? వీరబ్రహ్మం. బలగం మనది, బలం వారిది. నిజంగా ఎంత బాగా రాసిండు, బలగం మనది, బలం వారిది. అంటే మీరు అర్థం చేసుకోవాలి బీసీ ప్రజలారా, ఏంటనేది.